kothi mosali katha. అనగనగా ఒక పెద్ద అడవి. ఆ అడవిలో ఒక పెద్ద నది ప్రవహిస్తూ ఉంది. ఆ నదిలో ఒక పెద్ద మొసలి నివసిస్తూ ఉండేది. ఆ నది ఒడ్డున ఒక పెద్ద నేరేడు చెట్టు ఉంది. ఆ చెట్టు పైన ఒక కోతి నివసిస్తూ ఉంది. ఆ కోతి నేరేడు పండ్లను తింటూ హాయిగా సంతోషంగా ఉండేది. ఒకరోజు మొసలి విశ్రాంతి తీసుకుందామని ఆ నేరేడు చెట్టు కిందకు వచ్చి పడుకుంది. చెట్టు పైన ఉన్న కోతి నేరేడు పండ్లను తింటూ ఉంది. అలా తింటుండగా నేరేడు పండ్లు కోతి చేతిలో నుండి జారి చెట్టు కింద పడుకున్న మొసలిపైన పడ్డాయి. ఎదురుగా నేరేడు పండ్లు కనిపించాయి. నేరేడు పండ్లను తిన్నది. మొసలి చెట్టుపైకి చూసింది. చెట్టుపైన నేరేడు పండ్లు తింటున్న కోతి కనిపించింది. ఓ కోతి, అక్కడ ఏం చేస్తున్నావు?
కనిపించడం లేదా? నేరేడు పండ్లు తింటున్నాను.
అవునా, నువ్వు తింటున్నప్పుడు నేరేడు పండ్లు నీ చేతిలో నుండి జారి నా మీద పడ్డాయి. ఏం జరిగిందో అని లేచి చూసా. నా ముందు నేరేడు పండ్లు ఉన్నాయి. వాటిని నేను తిన్నాను. ఈ నేరేడు పండ్లు చాలా బాగున్నాయి.
అవునా, నేరేడు పండ్లు నీకు నచ్చాయా?
అవును, నాకు బాగా నచ్చాయి.
నిజమే, ఈ నేరేడు పండ్లు చాలా తీయగా ఉంటాయి, చాలా రుచిగా కూడా ఉంటాయి. అందుకే ఈ పండ్లు తినుకుంటూ ఈ చెట్టుపైనే హాయిగా సంతోషంగా నివసిస్తూ ఉన్నాను.
నువ్వు చాలా అదృష్టవంతుడివి. రోజు నేరేడు పండ్లు తింటున్నావు. నాకు ఈ నేరేడు పళ్ళు ఇంకా తినాలని ఉంది. నాకు బాగా ఆకలిగా ఉంది. దయచేసి నాకు కొన్ని నేరేడు పండ్లు ఇవ్వవా?
అవునా, ఆకలిగా ఉందా? ఇదిగో ఈ నేరేడు పండ్లు తిను.
నీకు చాలా కృతజ్ఞతలు. అడగగానే నాకు నేరేడు పండ్లు కోసిచ్చావు. నువ్వు చాలా మంచివాడివి. ఇలా ప్రతిరోజు మొసలి చెట్టు కిందకు రావడం, కోతి ఇచ్చిన నేరేడు పండ్లు తినడం జరిగేది. కోతి మొసలి మధ్య మంచి స్నేహం ఏర్పడింది. ఇవి రెండూ కలిసి రోజు చాలా సంతోషంగా ఆడుకుంటూ ఆ నదిలో తిరుగుతూ ఉండేవి. ఇలా ఉండగా ఒకరోజు మొసలి కోతితో ఇలా అన్నది. కోతి మిత్రమా, ఈ నేరేడు పండ్లు రోజూ నేను తింటున్నాను కదా. ఇంత రుచికరమైన నేరేడు పండ్లు ఈరోజు నేను నా భార్యకు కూడా తీసుకెళ్తాను. ఇంకా పండ్లు కోసి ఇవ్వవా?
అవునా మిత్రమా, నాకు ఇన్ని రోజులు చెప్పనే లేదు నీకు భార్య ఉంది అని. అలా అయితే ఇంకా కొన్ని పండ్లు కోసిస్తాను, తీసుకెళ్ళు, నీ భార్యకు కూడా తినిపించు
అని నేరేడు పండ్లు కోసి ఆ మొసలికి ఇచ్చింది. ఆ పండ్లను పట్టుకుని మొసలి ఇంటికి వెళ్ళింది. ఓ నా ప్రియమైన సుందరి, నేను నీకోసం చాలా రుచికరమైన నేరేడు పండ్లను తీసుకువచ్చాను. ఇదిగో తీసుకో, తిను. ఆ మొసలి భార్య నేరేడు పండ్లను తీసుకొని తిన్నది.
ఆహా, ఈ నేరేడు పండ్లు ఎంత రుచిగా ఉన్నాయో, నాకు బాగా నచ్చాయి.
అవును సుందరి, ఈ నేరేడు పళ్ళు చాలా రుచిగా ఉంటాయి. అందుకే నీకోసం తీసుకొచ్చాను.
అవునా, నేనంటే నీకు ఎంత ప్రేమో. ఇంత రుచికరమైన పండ్లు ఎక్కడివి? మీరు ఎలా తెచ్చారు?
ఈ నది ఒడ్డున ఒక పెద్ద నేరేడు చెట్టు ఉంది. ఆ చెట్టు పైన నా కోతి మిత్రుడు ఉంటాడు. నాకు రోజు ఈ పండ్లు కోసి ఇస్తూ ఉంటాడు. ఇద్దరం కలిసి ఈ నేరేడు పండ్లు తింటాము. కోతి నాకు చాలా మంచి మిత్రుడు అయ్యాడు.
అవునా, ఈ పండ్లు ఇంత రుచిగా ఉన్నాయంటే ఆ కోతి ఈ పండ్లను రోజు తింటుంది కదా. అయితే ఆ కోతి గుండెకాయ ఇంకా ఎంత రుచిగా ఉంటుందో. ఆహా, తలుచుకుంటేనే నా నోట్లో నీళ్ళూరుతున్నాయి. నా ప్రియమైన మొగుడా, ఒకటి అడుగుతాను, నా కోసం తెస్తారుగా?
నా ప్రియాతి ప్రియమైన సుందరి, నువ్వు అడగాలే కానీ నీకోసం ఏదైనా తీసుకురాకుండా ఉంటానా?
ఆహా, మీరు ఎంత మంచి మొగుడండి. మీరు నాకు దొరకడం నా అదృష్టం. అయితే నాకు ఆ కోతి గుండె కావాలి, తీసుకురండి. ఎంతో రుచికరమైన గుండెను తినేస్తాను.
అయ్యో నా ప్రియమైన సుందరి, ఏంటి ఇలా అడిగావు? నాకు కోతి చాలా మంచి మిత్రుడు. నాకు ప్రతిరోజు నేరేడు పండ్లను కోసి ఇచ్చేవాడు. కోతి గుండెను ఎలా తీసుకొస్తాను? గుండెను తీసుకొస్తే నా మిత్రుడు చనిపోతాడు కదా. నేను కోతి గుండెను తీసుకురాలేను, నా మిత్రుణ్ణి చంపలేను. అది కాకుండా ఇంకా ఏదైనా అడుగు, తెస్తాను.
అవునా, నీకు నాకంటే ఆ కోతే ముఖ్యమా? నేను నీకు అవసరం లేదా? నా మీద ప్రేమ లేదా? నేను మిమ్మల్ని ఎప్పుడూ ఏది అడగలేదు. అలాంటిది మొదటిసారి కోతి గుండెను అడిగాను. నా కోసం అది కూడా తీసుకురారా?
అయ్యో నా ప్రియమైన సుందరి, అలా మాట్లాడకు. కోతి చాలా మంచి మిత్రుడు. గుండెను తీసుకొస్తే నా మిత్రుడు చనిపోతాడు కదా.
అయ్యో, నా మొగుడు ఎంత మంచివాడు అనుకున్నానే, నా మీద నీకు ప్రేమ లేదు. నాకంటే నీకు ఆ కోతే ఎక్కువైందా? అయితే నా దగ్గరకు రాకు, ఆ కోతితో ఉండిపో.
అయ్యో నా ప్రియమైన సుందరి, సరే నీకు కోతి గుండెకాయ కావాలి కదా, నేను ఎలాగైనా ఆ కోతి మిత్రుని గుండెకాయ తీసుకొస్తాను అని మొసలి కోతి వద్దకు వచ్చింది. ఓ కోతి మిత్రమా, నువ్వు ఇచ్చిన నేరేడు పండ్లు నా భార్యకు ఇచ్చాను, చాలా బాగా నచ్చాయి. నా భార్యకు నీ గురించి చెప్పాను, చాలా సంతోషపడింది. నిన్ను మా ఇంటికి తీసుకురమ్మని ఆహ్వానించింది, అందుకే నేను వచ్చాను.
ఓహో అవునా, చాలా సంతోషం. కానీ నేను మీ ఇంటికి రాలేను మిత్రమా, దయచేసి ఏమీ అనుకోవద్దు.
అయ్యో అలా అంటావేంటి మిత్రమా, ఎందుకు?
ఈ నేరేడు చెట్టును వదిలి ఎక్కడికి వెళ్ళను. నేను ఈ చెట్టు మీదే హాయిగా సంతోషంగా ఉంటాను. కావాలంటే నీ భార్యకు రోజు నేరేడు పండ్లు కోసి ఇస్తాను, తీసుకుపో. కానీ ఈ చెట్టును వదిలి రాలేను మిత్రమా. అయ్యో మిత్రమా, నువ్వు మా ఇంటికి రావాలి. నా భార్య నిన్ను తప్పకుండా తీసుకురమ్మని చెప్పింది. నీకోసం ఇంట్లో నా భార్య చాలా రకాల వంటకాలు సిద్ధం చేస్తుంది. నువ్వు రాకుంటే నా భార్య చాలా బాధపడుతుంది. నిన్ను ఎలాగైనా ఇంటికి తీసుకువస్తా అని నా భార్యకు మాట ఇచ్చి వచ్చాను. నువ్వు రావాల్సిందే. నువ్వు రాకుంటే నా భార్య చాలా బాధపడుతుంది. దయచేసి ఒక్కసారి రా మిత్రమా.
అవునా మిత్రమా, నువ్వు ఇంతలా అడుగుతున్నావు కాబట్టి సరే వస్తా.
నా మాట మన్నించి ఒప్పుకున్నందుకు చాలా సంతోషం మిత్రమా. ఇప్పుడు నువ్వు మా అతిథివి. నా వీపు పైన కూర్చో మిత్రమా, నిన్ను జాగ్రత్తగా తీసుకెళ్తాను.
సరే మిత్రమా, నేను నీ భార్య కోసం కొన్ని నేరేడు పండ్లు కోసుకొని వస్తాను
అని నేరేడు పండ్లను కోసుకొని వచ్చి మొసలి వీపుపై కూర్చుంది. మొసలి ఆ కోతిని తన వీపుపైన ఎక్కించుకొని తన ఇంటికి బయలుదేరింది. అలా వెళ్తూ వెళ్తూ ఉండగా నది మధ్యలోకి రాగానే మొసలి ఆగింది. ఆ కోతితో ఇలా అన్నది, ఓ కోతి మిత్రమా, నేను నీకు ఒక విషయం చెప్పాలి.
ఏమిటో చెప్పు మిత్రమా.
నువ్వు రోజు రుచికరమైన తీయని నేరేడు పండ్లను తింటావు కదా, అంత రుచికరమైన పండ్లను తిన్నా నీ గుండె ఇంకా ఎంత రుచిగా ఉంటుందో అని నా భార్య నీ గుండెను అడిగింది. నా భార్య నీ గుండెను తింటుందట. ఆ మాట విన్న కోతి చాలా భయపడింది. ఏం మాట్లాడాలో అర్థం కాలేదు.
అయ్యో, నేను ఈ మొసలి చేతిలో మోసపోయానే, ఈ మొసలి మాటలు నమ్మి నా ప్రాణాల మీదకి తెచ్చుకున్నాను అని బాధపడింది.
అప్పుడు వెంటనే కోతి ఒక ఉపాయం ఆలోచించింది. ఆ మొసలితో ఇలా అన్నది,
అయ్యో మొసలి మిత్రమా, నీ భార్య నా గుండెను అడిగిందా? నీ భార్య చెప్పింది నిజమే, నా గుండెకాయ చాలా రుచిగా ఉంటుంది. ఎందుకంటే నేను రోజు ఎంతో రుచికరమైన నేరేడు పండ్లను తింటాను కదా, అందుకే నా గుండె చాలా రుచిగా ఉంటుంది. కానీ నువ్వు నాకు ఈ విషయం ముందే చెప్పాలి కదా, ఇప్పుడు చెప్తావేంటి మిత్రమా?
అవునా మిత్రమా, నువ్వు ఏమంటావో అని అడగలేదు, అందుకే నది మధ్యలోకి వచ్చాక అడుగుతున్నాను.
అవునా మిత్రమా, కానీ మేము కోతులమి కదా, మా కోతి గుండెలను
మేము నివసించే చెట్టు పైన భద్రంగా దాచిపెట్టుకుంటాము. చెట్టు దగ్గర ఉన్నప్పుడే అడిగితే నా గుండెను సంతోషంగా నీకు ఇచ్చేవాడిని కదా. అవునా మిత్రమా, అయ్యో నేను ఎంత పని చేశాను, ముందే చెప్పి ఉంటే బాగుండేది.
అవును మిత్రమా, మళ్ళీ నేరేడు చెట్టు దగ్గరకు వెళ్దాం పదా, నా గుండెకాయను తీసుకుని వద్దాం, తొందరగా వెళ్దాం. నీ భార్య నా గుండె కోసం ఎంతో ఎదురు చూస్తూ ఉంటుంది, తొందరగా వెళ్దాం పదా.
నిజమే మిత్రమా, వెళ్దాం అని మొసలి కోతిని తీసుకుని మళ్ళీ నేరేడు చెట్టు దగ్గరికి వెళ్ళింది. చెట్టు దగ్గరికి వెళ్ళగానే ఆ కోతి వెంటనే చెట్టు మీదికి ఎగిరింది.
నన్ను ఎంత మోసం చేశావు మొసలి, గుండె లేదు ఏం లేదు, ఎక్కడైనా గుండె చెట్టుపై ఉంటుందా? నన్ను నమ్మించి మోసం చేశావు. వెళ్ళు, మళ్ళీ ఎప్పుడు రాకు ఇక్కడికి, వెళ్ళిపో.
మొసలి తను చేసిన తెలివి తక్కువ పనికి నిరాశతో వెళ్ళిపోయింది. ఈ కథలో నీతి ఏంటంటే, మనం ఏదైనా ప్రమాదంలో ఉన్నప్పుడు తెలివిగా ఆలోచించి బయటపడాలి. అలాగే నమ్మిన మిత్రులను ఎప్పుడూ మోసం చేయకూడదు.